Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
చింత అభినయరెడ్డి పదో తరగతి చదువుతున్న బాలుడు ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపోయిండు, జోడుగాని జోడుల్ల జోడువాసిపోయిండు.
ఆ ఆ ఆ
తన ఆత్మ శాంతి కొరకు అమ్మమ్మ భూమవ్వ మరి తాత సుదర్శన్, ఆ తాత చేతుల్లో అమ్మమ్మ చేతుల్లో పెరిగిండు ఆ పిల్లగాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మనవడా మనవడా అభినవరెడ్డి, చిన్ననాటి నుంచి నిన్ను కొడుకోల సాదుకున్నావు మనవడో, నిన్ను కొడుకోల పెంచుకున్నావు. నా మనవడు కింద నడితే అరికాలకు మన్నంటు దాని అరిసేతులల్లా నిన్ను నడిపించినవు మనవడా. ఈ అమ్మ భూమవ్వ తాత సుదర్శనికేమో చెప్పిపోతివో ఓ మనవడా నీవో. ఎంత పాపము దేవుడు ఇంతెల్ల నేను విడవాపిండా, ఈడుగాని ఈడుల్లా ఈడవాసిపోతివా మనవడా, జోడుగాని జోడుల్లా జోడువాసిపోతివా నీవు. చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లా ఏ చుక్కమైనావో మనవాడ అభినవరెడ్డి, మల్లెన్నాడస్తావో మనవాడ అభినవరెడ్డి.
చుక్కలాంటి సుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కమైనావో మనవాడ అభినయ్ రెడ్డి, మల్లెల్లాడస్తావో మనవాడ అభినయ్ రెడ్డి.
అయ్యో గుల్లలాంటి గుల్లల్లా కోటి వేల గుల్లల్లా ఏ గుడిలో ఏ గుడిలో ఉన్నావో మనవాడ అభినవరెడ్డి, ఏ దేవునివైనావో మనవాడ అభినవరెడ్డి.
అయ్యో గుల్లలాంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నావో మనవాడ అభినయ్ రెడ్డి, మల్లెల్లాడైనావో మనవాడ అభినయ్ రెడ్డి.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా ఓ అమ్మ భూమవ్వ నా తొవ్వ చూడకు ఓ తాత సుదర్శను.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అమ్మ భూమవ్వ నాతో చూడకు తాత సుదర్శను.
అమ్మమ్మ భూమవ్వ ఓ తాత సుదర్శను మిమ్మల్ని వాడకు పోలేదు, ఎంట నేను మర్రి రాను, తిరుపతికి పోలేదు, తిరిగి మళ్ళా నేను రాను, చింతవారి ఇల్లల్లా నా పేరు మాసేనా అమ్మమ్మ భూమవ్వ, నా బండు ఒడిసేనా ఓ తాత సుదర్శను.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అమ్మమ్మ బువ్వవ్వ నాతో చూడకు తాత సుదర్శను.
అమ్మమ్మ భూమవ్వ ఓ తాత సుదర్శను, నేనున్నానాటోరే నా అన్న ఉంటాండు, మా తల్లి ఉంటుంది, మా తండ్రి ఉంటాండు, నా కొడుకు లేడాని తల్లిదండ్రులు ఏడతారు అమ్మ, ఎడసేటి వాళ్ళను నువ్వెడవానియాకో అమ్మమ్మ భూమవ్వ, నువ్వెడవానియాకే ఓ తాత సుదర్శను.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అమ్మమ్మ బువ్వవ్వ నాతో చూడకు ఓ తాత సుదర్శను.
ఓ అమ్మమ్మ భూమవ్వ ఓ తాత సుదర్శను, మా తాత అభినవరెడ్డి బడికి పోయి వస్తాడాని, బడితో వాడుడాకుండ్రి బండి మీద వస్తాడాని, నాతో వాడుడాకుండ్రి బస్ ఎక్కి వస్తాడాని, నా దారి చూడాకే అమ్మమ్మ భూమవ్వ నేనెళ్ళి పోతన్నా ఓ తాత సుదర్శను.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అమ్మమ్మ బువ్వవ్వ నాతో చూడకు ఓ తాత సుదర్శను.
మనవాడ అభినవరెడ్డి నువ్వు పుట్టిన నాడు సంబూరా పడ్డారా, సంతోషపడ్డా మనవడ, నా బిడ్డ కొడుకు అని నిన్నెత్తుకున్నాను, నీ ఏలు పట్టుకొని ఎంబాడి దింపినా, సరిసి సంకాన వేసి మురిసి ముద్దులాడినా, ఏ తొవ్వా నస్తావురా మనవాడ అభినవరెడ్డి, ఏ దారి నస్తావో మనవాడ అభినవరెడ్డి.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అమ్మమ్మ భూమవ్వ నాతో చూడకు ఓ తాత సుదర్శను.
మనవాడ అభినవరెడ్డి నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్న పోయింది, నువ్వు లేని నీ వాడ వాడ చిన్న పోయింది, నా కొడుకు లేడాని నీ తండ్రి ఎడతాండ్రు, నీ తల్లి ఎడవట్టే తోడ పుట్టిన అన్నేమో అన్న బాధ పడుతుండు, చిన్న బాబులు ఎడవట్టే పెద్ద బాబులు ఎడవట్టే తాలంతా బరగాము, మేనత్తలు బాధపడిరి, మేనబావలు బాధపడిరి, అందరినీ వాసినవా అడవిలిల్లు కట్టినవా, ఏ దేవుడు నిన్ను ఓర్వలే, ఏ నరుడు నిన్ను ఓర్వలే, బాబాబు దేవుడు చింతవారి ఇల్లల్లా నీ పేరు వాసేనా మనవాడ అభినవరెడ్డి, నీ బండు ఒడిసేనా మనవాడ అభినవరెడ్డి.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అమ్మమ్మ భూమవ్వ నాతో చూడకు ఓ తాత సుదర్శను.
అమ్మమ్మ భూమవ్వో నేనెళ్ళిపోతన్నా, ఓ బాబు పోతన్నా, ఓ అవ్వ స్వరూప, ఓ అన్న సాత్విక్ రెడ్డి నేనెళ్ళిపోతన్నా, నా అన్న సాత్విక్ రెడ్డి నా తోవాలుడాకే, నా అన్న సాత్విక్ రెడ్డి.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అయ్యో నా అన్నయ్యా నాతో చూడకు అయ్యో నా అన్నయ్యా.
బాబాయి కరుణాకరు, బాబాయి మల్లరెడ్డి, ఓ బాబు ప్రవీణు నేనెళ్ళిపోతున్నా, అయ్యో నా చిన్నమ్మలు, అయ్యో ఓ తాతలాల, అయ్యో ఓ అమ్మలాల, అమ్మమ్మ భూమవ్వ, ఓ తాత సుదర్శను, బలగాన్ని వాసీనా బాంధవుల వాసీనా అడవి నిల్లు కట్టినా అమ్మమ్మ భూమవ్వ నాతో చూడకే ఓ తాత సుదర్శను.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా అమ్మమ్మ భూమవ్వ నాతో చూడకు ఓ తాత సుదర్శను.
భూమవ్వ ఓ మనవాడా ఆ మాకు దూరమయ్యావా,
ఓ మనవాడా మాకు దూరమయ్యావా.
ఓ అభినవరెడ్డి ఆ మమ్ములు వదిలి వెళ్ళావా.
ఓ అభినవరెడ్డి
ఆ
మమ్ములల్లి వెళ్ళావా.
కానీ చనిపోయిన మనవడు అభినవరెడ్డికి సరగలోకం లోపల సక్కంగా నిద్రపట్టి ఈ పాట పాడించేవారు అమ్మ అమ్మమ్మ చూసిన భూమవ్వ తాత సుదర్శనుకు కలల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల మనవడు అభినవరెడ్డి.
ఆ ఆ ఆ.